సీత ముఖంలో అలసట, కళ్ళ కింద నల్లటి వలయాలు స్పష్టంగా కనిపించాయి. లక్ష్మీదేవమ్మ మనసు ఆనందంతో నిండిపోయింది. తనకి కోడలు దూరంగా ఉందని, ఆప్యాయత లేదని అనుకుంది. కాని ఇంత ప్రేమ తన పట్ల ఉందని ఊహించలేదు. తన కళ్ళల్లో నుంచి నీళ్లు దారలుగా కారాయి. సీత నిద్రలేచి లక్ష్మీదేవమ్మని చూసి నవ్వింది. అత్తయ్యగారు, జ్వరం తగ్గిందా? ఎలా ఉంది ఇప్పుడు అని అడిగింది. లక్ష్మీదేవమ్మ సీత చేతిని పట్టుకుని, తగ్గిపోయిందమ్మా, నువ్వున్నావు కదా, నాకేం భయం, నన్ను క్షమించు తల్లి, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను అంటూ గొంతు పూడుకుపోయింది. సీత వెంటనే, అలా అనకండి అత్తయ్యగారు, మీరు నాకు అమ్మతో సమానం అని చెప్పి అత్తని హత్తుకుంది. ఆ రోజు నుండి వారి బంధం కొత్త పుంతలు తొక్కుకుంది. లక్ష్మీదేవమ్మకి సీతంటే ప్రాణం. సీత కూడా అత్తని తన సొంత తల్లిలా చూసుకుంది. ఆ మట్టి కుండలో కాచిన కషాయం కేవలం జ్వరాన్ని మాత్రమే తగ్గించలేదు, అత్తాకోడళ్ల మధ్య ఉన్న అపార్థాలను, దూరాన్ని కూడా తగ్గించి వారి బంధాన్ని మరింత బలపరిచింది. వారి ఇల్లు ప్రేమ ఆప్యాయలతో నిండిపోయింది. ఆ ఊర్లో ఉన్న అందరికీ వారి బంధం ఒక ఆదర్శంగా నిలిచింది.